పెడన నియోజకవర్గం చెరువులకు నీరు రానివ్వకుండా అడ్డుకట్ట వేసారంటూ ఆందోళన చెందుతున్న జైపురం రామవరపు గ్రామస్తులు.
కృష్ణా జిల్లా పెడన నియోజకవర్గం బంటుమిల్లి మండలం పెద్ద తుమ్మిడి శివారు బండ్లగూడెం దిగువకు వచ్చే కాలువపై అడ్డా వెంకట సుబ్బారావు అనే రైతు అడ్డుకట్ట వేయడంతో దిగువకు వచ్చే నీరు ఆగిపోయింది. రైతులు ధర్నాకి దిగారు. తమ కాలువపై ఉన్న అడ్డుకట్ట వెంటనే తీసేయాలంటూ నినాదాలు చేశారు. అడ్డుకట్ట వేసిన వెంకట సుబ్బారావుని అడిగితే పొంతనలేని సమాధానం చెప్పడంతో రైతులు వెంకట సుబ్బారావుకి మధ్య వివాదం చోటు చేసుకుంది. ఈ కాలువపై రెండు వేల ఎకరాలకు పైగా సాగు చేసుకుంటున్నామని, అలాంటి కాలువపై అడ్డుకట్ట వేయడంతో తమ చెరువులకు నీరు అందక చేపలు, రొయ్యలు చనిపోతాయని ఆవేదన వ్యక్తం చేశారు రైతులు.
ఇది నలభై ఆరు సంవత్సరాల క్రితం complex D R D A, S C corporation, B C corporation అన్ని కలిపి ఈ చెరువులు లేబర్కే ఇవ్వటం జరిగింది. ఆనాటి నుంచి ఈనాటికి ఈ కాలం అనేది మాకు ఈ కాంప్లెక్స్ లోంచి నడుపోటు నుంచి
తుమ్ము డ్రైన్ నుంచి
తుమ్ముడి డ్రైన్ లోకి ఉంది, నీళ్ళు రాని పోని. ఈ ఈ కాలువ ఆదరు మొత్తం ఈ ఆయకట్టు రెండు వేల ఎకరం కాడ ఈ కాలువ ఎప్పుడైతే మూతపడిందో అవి అట్లా ఉండిపోవాలి, మునిగిపోవాలన్నమాట. మొన్న వచ్చిన తుఫాన అంటే తెస్తే మునిగిపోవటమే. ఆ తర్వాత బీడయి ఉంటది నీళ్ళు లేకోకుండా.
అవును,
ఈ ఇతను ఎప్పుడు వచ్చాడో తెలియదు మాకు. ఈ కాలువని ఇతను వచ్చిన తర్వాత ఇట్లా పూర్తి మొదలు పెట్టాడు. గతంలో తవ్వాము దీన్ని, తవ్వినప్పుడు బతిమాలాడు అక్కడ గట్టి జరిగిపోద్ది అంచంటుకోబాకండి అది ఇది అని చెప్పి మొగ నుంచి మీరు పెద్ద తూములు తెచ్చుకోండి, వేసుకోండి, పూడ్చి పెడతామని చెప్పాము మేము.
బాగానే
వాళ్ళు తెచ్చుకోవాలా. ఇప్పుడు సొంతంగా తెచ్చుకుని ఈయన డైరెక్ట్ గా నేషనల్ హైవే రోడ్డు వేసుకున్నట్టు వేసుకున్నాడు.
మాకు చెప్పుకోకుండా
అసలు మాకు తెలియదు ఇది. ఆ రకంగా చేశాడు. ఇది ఇమీడియట్గా తీసేయాలండి. తీసేయకపోతే మాత్రం మాకు నష్టపరిహారం మొత్తం అందరికీ, రైతులందరికీ.
ఆయన మన కాలం కట్టి మీద ఆధారపడ్డాడు ఆయన కట్టి ఆయన
ఇప్పుడు అది ఆయన గట్టి ఆయన ఆయన దాంట్లో ఆయన వేసుకోవాలి.
చేసుకోవాలని చెప్పండి. చేసుకోవాలి.
మా కాలువ గట్టు మీద ఆధారపడతాకి లేదా గట్టు తీసేస్తాం
కాలకట్టిన అనుకుని వేసేసాడు
మా దాని మీద నడుస్తాకి లేదు.
అండి.
ఆయన గట్టు ఆయన చేసుకోవాలి.
అది అట్లా ఇది వెంటనే చర్య తీసుకుని ప్రభుత్వం దీన్ని కానీ తీసేయాలి. తీయపోతే ఇక మేము దీన్ని ఏం చేయాలనేది మేము చేయవలసి చేస్తాం.
ఇప్పుడే తీయాలి అది.
ఎనభై మూడులో సంవత్సరంలో ఏవిఎస్ రెడ్డి గారు రెండు వేల ఎకరం ఎస్సీ బీసీ వాళ్ళకి చెరువులు తవ్వించి బిల్లులు కట్టుకుంటాం, అవన్నీ శిస్తు కట్టుకుంటాం మాకు ఇచ్చారండి.
ఇండియన్ బ్యాంక్
ఇచ్చినా కూడా మేము అప్పటి నుంచి కూడా ఈ భూమి రన్నింగ్ లోనే ఉంది ఆ సంవత్సరం నుంచి కూడా. ఈ మధ్యలో ఈ రైతులు వచ్చి ఈ చెరువులు ఆక్రమించేసి మాకు వాటర్ కాకుండా నానా ఇబ్బంది పెట్టి రిస్క్ పెట్టేస్తున్నారు. ఇప్పుడు ప్రజెంట్ ఎవరంటే దొడ్డాగుల సుబ్బారావు వైవాక గ్రామస్తుడు, దాన్ని లీజుకి తీసేది అర్జా వెంకట సుబ్బారావు, వాళ్ళ తండ్రి పేరు కృష్ణరాజు. వీళ్ళు బాగా మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు వాటర్ లేకోకుండా. ఇప్పుడు ఇది మూసైతే కనుక మాకు అది ఎడారైపోద్ది, గడ్డి గిడ్డి బీడు బాగా మొలిచిపోద్ది. దానివల్ల వెంటనే దీని మీద చర్య తీసుకుని ఈ కట్ట తీసేయాల్సిందిగా మేము కాంప్లెక్స్కి వెళ్ళే కాలువ ఇది. మా రైతులు కాంప్లెక్స్కి వెళ్ళే కాలువ ఇది. తుమ్ముడు మృగాల్లో నుంచి కలిసి ఉంది ఇది.
పైన
లింగ ఎకరాలు సాగు సాగులో ఉంటుంది ఇది.
పైన
గీని మోతాడిపోతే రెండు వేల ఎకరాలు బీడిని పడిపోవాల్సిందే. మాకు అన్నం గిన్నం అంతా ఖాళీ. ఇది తీసేయాలి, అర్జెంట్గా తీసేయాలి. ఇది తవ్వింది తీసేయాలి. తీసేసి ఎప్పుడులాగానే మాకు వాటర్ రన్నింగ్ లో ఉండాలి. అది మాకు కావాల్సింది. ఇది తీసుకుంటాం ఆ రైతుల మీద.
అవును, తీసేదాకా ఇక్కడే ఉంటాం.
ఇక్కడే ఉంటాం, ఇక్కడ టెంట్ వేసుకుని ఇక్కడే కూర్చుంటాం అది తీసే వరకు కూడా.
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను, నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు నమ్మకానికి మారుపేరు V R R Constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ V R R Constructions. Please visit V R R Constructions, Vertex Plaza, near Radhika Theatre, E C L X Road, Hyderabad. Call to nine one double zero double eight double five five one two, nine one double zero double eight double five five.